రేపు ఎంతో శక్తివంతమైన శని త్రయోదశి, ఎంతో అరుదుగా వచ్చే రోజు. కన్యారాశి వారికి ఒక స్త్రీ మూలంగా రాజయోగం, బంగారం లాంటి జీవితం లభిస్తుంది. రేపటి నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు, ఈ రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి లభిస్తుంది. అసలు కన్యారాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ఉత్తర నక్షత్రపు 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాలలో ఎవరైతే జన్మించి ఉన్నారో వారందరూ కూడా కన్యా రాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఉన్నతమైనటువంటి పదవులను అలంకరించేటటువంటి ఈ రాశివారు చాలా నైపుణ్యాన్ని కూడా కలిగి ఉంటారు. సిస్టమేటిక్గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో ఆదాయం అధికంగా రాబట్టాలని వీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతుంది. ఇతరులకు సహకరించేందుకు ముందుండే కన్యారాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే చాలా గౌరవాన్ని వారికి అందిస్తారు. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా పరిణామాలు అయితే చూడబోతూ ఉన్నారు అనే విషయాల గురించి మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. బంధువుల సహకారం కూడా మీకు పూర్తిగా అందుతుంది. ఎవరితోనూ కూడా గొడవలు అనేవి పెరగకుండా చూసుకోవాలి. అభివృద్ధినిచ్చే అంశాలలో సహనాన్ని కోల్పోకండి. ఇష్ట దేవతారాధన మీకు శుభప్రదం. మనోధైర్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తును ప్రసాదిస్తాయి. పట్టుదలతో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా ఉత్సాహం అనేది తగ్గకుండా మీరు చూసుకోవాలి. మానసికంగా దృఢంగా ఉండి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోరాదు.
మీకు కొత్త కొత్త బాధ్యతలు వస్తాయండి. వాటిని మీరు చాలా సక్రమంగా నిర్వర్తించేందుకు శ్రమ అనేది కూడా పెరగవచ్చు. మిత్రుల సహకారం మీకు మేలు చేస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. ఈశ్వర ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహమే కనిపించడం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ప్రారంభిస్తే వీరికి తగిన సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి కన్యా రాశి వారు తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరికి అసలు ఉండదండి. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస వీరికి అధికంగా ఉండును. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించటం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుటను లక్షణాలు కూడా వీరికి ఉంటాయి. జన సమ్మధ్యం ఉన్నచో బిడియము పెద్దగా వారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు ఉన్న పరిస్థితిను చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడిపోతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తినెత్తుకుని చిరకాలము చాలా బాధపడుతూ ఉంటారు. కన్యా రాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహము చేదురు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కూడా వీరికి కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలో, బ్యాంకుల్లో, కోశాగారముల్లో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. కన్యారాశి వారికి చిన్నతనంలోనే వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అధికంగా ఉండును. భార్య బిడ్డలను విడిచిపెట్టి వేరే ఊరిలో ఎక్కువ కాలము వీరు ఉండలేరు. రేపు శక్తివంతమైన శని త్రయోదశి నుండి కూడా వీరికి ఒక స్త్రీ మూలంగా రాజయోగం అనేది వీరికి కలగబోతూ ఉంది. బంగారం లాంటి భవిష్యత్తు వీరి జీవితంలో ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారండి. ఆ స్త్రీ మూలంగా ఈ కన్యా రాశి వారు చాలా ఫలితాలను అయితే ఈ సమయంలో చూడబోతున్నారు. అన్ని విధాలుగా కూడా ఆమె వలనే మీకు అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుందండి. అంతేకాకుండా మీ ఆరోగ్య సమస్యలన్నింటి నుండి కూడా పూర్తి ఉపశమనం కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి వీరు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ఏ పనులకు ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయిస్తారు. బంధు ప్రీతి వీరిలో అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తిని వీరు కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం వీరు చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో వీరు చాలా నైపుణ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనముని చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము కూడా వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండేటువంటి వారికి నష్టము కూడా కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు వీరికి ఎంతో మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉండకపోయినా స్వయంకృత అపరాధము కారణంగా కొన్ని సమస్యలు కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. శుక్రదశ వీరికి యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పందపు పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాల్లో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు చక్కగా విస్తరిస్తారు. నష్టంలో ఉన్నటువంటి సంస్థలను కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగినటువంటి దక్షత కూడా వీరు కలిగి ఉంటారు. హాస్యము, అంచనాలకు సంబంధించిన రచనలు కూడా వీరు చేస్తారు. ఏ పని అయినా చివరి చివరి వరకు కొనసాగించాల్సి ఉంటుంది. పనులు చక్కదిద్దుట్లో కొద్దిపాటి నిర్లక్ష్యము చూపించినా సరే నష్టపోగలిగినటువంటి అవకాశము ఉంటుంది. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. గృహం వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా వీరికి ఎంతగానో కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా వీరు చాలా సమస్యలు కూడా అధిగమించవచ్చు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.